జమ్మూ కాశ్మీర్లోని నౌగాం పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన పేలుడు వెనుక ఉగ్రకుట్ర ఉందంటూ జరుగుతున్న ప్రచారాన్ని కేంద్రం తోసిపుచ్చింది. ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రమాదంపై ఊహాగానాలు వ్యాప్తి చేయొద్దని విజ్ఞప్తి చేసింది. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించినట్లు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా తెలిపారు.
జమ్మూ కశ్మీర్ శ్రీనగర్ శివారులోని నౌగాం పోలీస్ స్టేషన్ వద్ద పేలుడు ఘటనలో మృతుల సంఖ్య తొమ్మిదికి పెరిగింది. క్షతగాత్రుల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. మృతుల్లో ముగ్గురు ఫోరెన్సిక్ సిబ్బంది, ఇద్దరు పోలీసులు, రెవెన్యూ శాఖ సిబ్బంది ఒకరు, తహసీల్దార్, దర్యాప్తు సంస్థ అధికారి, ఓ టైలర్ ఉన్నట్లు అధికారులు చెప్పారు. ఇటీవల హర్యానాలోని ఫరీదాబాద్లో వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్కు సంబంధించి పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్న దర్యాప్తు బృందాలు వాటిని శ్రీనగర్కు తరలించాయి. వాటి నుంచి నమూనాలు సేకరిస్తుండగా ప్రమాదవశాత్తు విస్ఫోటం జరిగినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనలో పోలీస్ స్టేషన్ పూర్తిగా దెబ్బతినగా పక్కన ఉన్న భవనాలు స్వల్పంగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో గాయపడిన వారిలో ఎక్కువ మంది పోలీసులు, ముగ్గురు పౌరులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. వారికి నైంటీ టూ బేస్ ఆస్పత్రి, Sher-e Kashmir Institute of Medical Sciences లో చికిత్స అందిస్తున్నారు. అటు ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగినట్లు కేంద్ర హోంశాఖ పేర్కొంది. ఈ మేరకు Jammu Kashmir division joint secretary Prashant Lokhande ఓ ప్రకటన చేశారు. పేలుడు జరిగిన ప్రాంతాన్ని C R P F I G Pawan Kumar, Jammu Kashmir D G P Nalin Prabhat పరిశీలించారు. ఉగ్రకోణం ఉందంటూ జరుగుతున్న ప్రచారాన్ని తోసిపుచ్చారు. ఇది ప్రమాదం మాత్రమేనని డీజీపీ వెల్లడించారు. ఫరీదాబాద్ నుంచి పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలను ఫోరెన్సిక్ పరీక్ష కోసం పంపేందుకు సిద్ధమైనట్లు తెలిపారు. అత్యంత జాగ్రత్తగా వ్యవహరించినప్పటికీ దురదృష్టవశాత్తు పేలుడు జరిగిందన్నారు. దీనిపై అనవసర ఊహాగానాలు చేయొద్దని విజ్ఞప్తి చేశారు. ఈ ఘటన అత్యంత విషాదకరమని జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు. బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. ఈ విస్ఫోటంపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించినట్లు లెఫ్టినెంట్ గవర్నర్ చెప్పారు. జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని సీఎం ఒమర్ ఆకాంక్షించారు.